Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి క్రైస్తవులందరికీ కూడా దేవుని పేరట నా హృదయపూర్వక వందనాలు. ఖతార్ దేశంలో ఉన్నటువంటి క్రీస్తు సైనికుల సహవాసం తరపున ఒక విన్నపాన్ని, ఒక ప్రార్థన విన్నపాన్ని నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఆ విన్నపం ఏంటంటే, మనం అనేక విన్నపాల నిమిత్తం, మన కుటుంబాల నిమిత్తము, అలాగే రక్షణ నిమిత్తం, అనేక విన్నపాల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉంటాము. కానీ ఒక విన్నపాన్ని ప్రత్యేకించి మీ యొక్క ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అదేంటంటే, అనేక మంది పాపాల నిమిత్తం మనం ప్రార్థన చేస్తుంటాం. కానీ ఆ పాపాలు విస్తరించడానికి కారణం పాపంలో ఉన్నవారు ఇంకొక పాపంలో ఇంకొక మంచి వారిని కూడా పాపంలోకి లాగుతూ ఉంటారు. ఆ లాగే మనస్తత్వం నుంచి విడుదల కొరకు మనం ప్రార్థన చేద్దాము. అంటే ఒక పాపం నుంచి బయటికి రావడానికి చాలా కష్టపడతారు నిజంగా, ఎందుకంటే అది వ్యసనాలు కాబట్టి. కానీ ఆ వ్యసనాల నుంచి బయటకు వచ్చే విషయం పక్కన పెడితే, ఆ వ్యసనంలో ఉన్నవారు ఇంకొకరిని లాగేటప్పుడు ఆ మనస్తత్వం కొంచెం కంట్రోల్ అవ్వాలని, ఆ మనస్తత్వం చచ్చిపోవాలని. పాపంలో ఉన్నవారు ఉండొచ్చేమో కానీ తర్వాత దేవుడి నుంచి అడిగి వాళ్ళు బయటకు వస్తారు. కానీ ఈ లోపు మాత్రం ఇంకొకరిని పాపులుగా చేయకుండా ఉండే మనస్తత్వం కోసం ప్రార్థన చేద్దాం. ఆ మనసు కంట్రోల్ కోసం ప్రార్థన చేద్దాం. అలాగే ఎవరైతే ఈ పనుల్లో ఉన్నారో, పాపంలో ఉంటూ ఇంకొకరు లాగే మనస్తత్వం కలిగి ఉన్నారు, దయచేసి మీరు అపార్థం చేసుకోకుండా, దానివల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతుంటాయి కాబట్టి మీరు అర్థం చేసుకుని మీరు కూడా మీ నిమిత్తం మీరు ప్రార్థన చేసుకోండి. దేవుడి దగ్గర అప్పగించుకోండి. అయ్యా, ఈ రోజు నుంచి మేము ఒకవేళ పాపంలో ఉన్నప్పటికీ ఇంకొకరిని మాత్రం ఆ పాపంలో లాక్కుండా మా మనసు మేము కంట్రోల్ చేసుకుంటాము, ఆ పాపంలో చేయకుండా లేకపోతే ఇంకొకరిని లాక్కుండా చూసుకుంటామని మీరు కూడా చక్కగా ప్రార్థనలు ఎత్తుపట్టుకోండి. అలాగే నేను కూడా సంఘ కాపరిగా ఈ నెలలో అక్టోబర్ నెలలో నాలుగు, ఐదు, ఆరు తారీఖులు మూడు రోజులు కూడా వరుసగా ఉపవాసాలు ఉండాలని నేను నిర్ణయించుకుని నాతో పాటుగా సంఘ విశ్వాసులుగా కొంతమంది ఉండే అవకాశం ఉంది. అలాగే వింటున్న మీరు కూడా ఉపవాసం ఉండి ఈ ప్రార్థన విన్నపం నిమిత్తం ప్రార్థన చేయండి. ఒకవేళ ఉపవాసం లేనప్పటికీ ప్రత్యేకంగా విన్నపాన్ని అందరూ కూడా మీ ప్రార్థనలో ప్రతిరోజు ప్రతి దినము కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. పాపములో ఉన్నవారు ఎవరైనా సరే ఇంకొకరిని పాపంలోకి లాక్కుండా, నేర్పించకుండా, అలవాటు చేయకుండా ఆ కంట్రోల్ చేసుకునే మనస్తత్వం గురించి ప్రార్థన చేయండి. Praise the Lord. మీ అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు.